Hello everyone, welcome to one more minivlog. అలా చాలా కష్టంగా బ్యాగ్స్ ప్యాక్ చేసుకొని రిటర్న్ స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇక్కడికి రాగానే అండి ఫస్ట్ నాకు బాగా అనిపించింది, చల్లగా గాలి తగిలిందండి బస్ దిగంగానే. నాకు నిజంగా ఎంత ప్రశాంతంగా అనిపించిందో. ఆ ఫైవ్ డేస్ నెల్లూరులో ఉన్న వేడికి ఇక్కడ దిగంగానే చల్లగా అనిపించింది నాకు. వర్షం పడినట్టుంది ముందు రోజు. అండ్ ఇంకా ఇంటికి రాగానే స్టార్ట్ అయిపోయినాయి అనమాట పనులు. నేను వచ్చేటప్పుడు ఏమన్నా వర్షం పడుతుందేమో అని ప్లగ్స్ అన్నీ లాగేసి వచ్చాను. ఇంకా అవన్నీ పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇలా నాలా అతి జాగ్రత్తలు చూపించే వాళ్ళు ఎవరన్నా ఉంటే
కామెంట్స్లో షేర్ చేసుకోండి. నాకు ఎందుకో కొంచెం భయం అనమాట, అన్ని ఎలక్ట్రానిక్ అప్లయన్సెస్ పాడైపోతాయేమో అని ప్లగ్గులు లాగేసి వస్తాను. ఇంకా రాగానే పని స్టార్ట్ అయిపోయిందండి. ముందు బ్యాగ్స్ అయితే ఖాళీ చేసేస్తున్నాను. అండ్ ఈ cleaning వర్క్స్ అయితే నాకు నెక్స్ట్ త్రీ డేస్ ఉంటాయి. అదేంటో టూ డేస్ త్రీ డేస్ ఎక్కడికి వెళ్ళినా నెక్స్ట్ త్రీ డేస్ ఈ క్లీనింగ్లోనే సరిపోతుంది నాకు. ఊరి నుంచి రాగానే మీరైతే ఎలా స్పెండ్ చేస్తారు నెక్స్ట్ టూ డేస్ అనేది నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.